హాయ్ అండి, welcome back to my channel Home Cooking and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు కారపొడిని ఇంట్లోనే హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా మనం తీసుకున్న కరివేపాకును అయితే శుభ్రంగా అయితే వాష్ చేసేసుకోవాలండి. 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నది అయితే ఒక పొడి క్లాత్ మీద అయితే వేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టుగా అయితే పరుచుకుని ఆరబెట్టుకోవాలండి. ఒక గంట పాటు అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇదైతే బాగా డ్రై అయిపోవాలండి, వాటర్ అనేది లేకుండా. డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో అయితే ఒక 2-3 టేబుల్స్ ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 చెంచాలు మినప్పప్పు అయితే వేసుకోవాలి. అందులోనే 2 చెంచాలు శనగపప్పు అయితే వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 చెంచాలు ధనియాలు వేసుకుని ధనియాలు కూడా అయితే ఫ్లేవర్ అనేది బయటకు వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మన కారానికి తగ్గట్టుగా అయితే ఎండుమిర్చి అయితే వేసుకుని అవి కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు కూడా వేసేసుకుని క్రిస్పీగా వచ్చేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇదైతే పూర్తిగా చల్లారిపోవనివ్వాలండి. తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే మనం వేసేసుకోవడమేనండి. అందులో కొంచెం చింతపండు, 4-5 ఎల్లుల్లిపాయ రేకలు అయితే వేసుకుని ఇదైతే మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం కచ్చాపిచ్చాగా నలిగాక సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఇలాగ మిక్సీ అయితే పట్టేసుకోవాలి పౌడర్ లాగండి. అంతేనండి, సింపుల్గా కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది.
ఇలా కరివేపాకు పొడి తయారు చేసి పెట్టుకుని రోజు ఒక ముద్దలో తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఇది నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.